To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. లక్ష్మీదేవి ఎప్పుడు మురికిగా ఉన్న ఇంట్లోకి ప్రవేశించదు. పరిశుభ్రత పాటించే చోట మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇల్లు మురికిగా ఉన్న ఇంట్లో లేదా అక్కడ అక్కడి ప్రజలు తమ పరిశుభ్రతను పట్టించుకొని ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. హిందూ మతంలో చీపురును లక్ష్మీదేవి చిహ్నంగా భావిస్తారు. చీపురును అవమానించినా లేదా తప్పు స్థానంలో ఉంచినా ఇంట్లో లక్ష్మి ఉండదు. చీపురుని చీపురుని ఇంటి తలుపు దగ్గర ఉంచటం లేదా చీపురుని తొక్కటం లేదా రాత్రిపూట ఊడ్చటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆ ఇంట్లోకి పేదరికం వస్తుంది. ఉదయం ఆలస్యంగా నిద్ర లేచే వారి ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు. కాబట్టి ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేవటం అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా సాయంకాలం అంటే సూర్యాస్తమయ సమయంలో ప్రజలు ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. సూర్యాస్తమయం అయిన తర్వాత నిద్రపోతుంటారు, వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ప్రవేశించదంట. నిరంతరము గొడవలు జరిగే ఇంటికి లక్ష్మీదేవి రాదు. అలాగే పెద్దలు స్త్రీలను గౌరవించిన ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. దీనివల్ల ఇంట్లో ఎప్పుడు డబ్బు సమస్య ఉంటుందంట. ముగ్గు అంటే భూమిని అలంకరించటము. సుందరముగా అలంకరించిన భూమి భూమిని చూడడం వలన కొన్ని పీడలు నివారింపబడతాయి. ఆయుర్దాయం కూడా ఆయు ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. మన పూర్వీకులు కల్లాపు వా కల్లాపు చల్లి వాకిళ్ళ ముగ్గులు ఎందుకు పెడతారు పెట్టేవారు వెనక వెనక రీజను. ముగ్గులలో అనేక రకాలున్నవి. ఇంటి ముందు రెండు అడ్డగీతలు ముగ్గును పెడితే దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తాయని, లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయని నమ్మకము. ఒక ముగ్గు పెట్టి దానికి నాలుగో వైపులా రెండు అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. నక్షత్ర ఆహారంలో వచ్చేలా గీతల ముగ్గులు వేస్తే భూతపేత పిశాచీలు ఇంట్లోకి రాకుండా చూస్తుందని నమ్మకము. ఇంటి ముందు పద్మ ముగ్గు, సుక్కల ముగ్గులతో అనేక రహస్యాలున్నవి. అవి కేవలం గీతలు మాత్రమే కాదు, యంత్రాలు కూడా. అందుకేనేమో ముగ్గులే తొక్కకూడదు అంటారు. గుడిలోనూ అమ్మవారి అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు రోజు ముగ్గులు పెట్టే స్త్రీకి వైదవ్యము రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతము, బ్రహ్మాండ పురాణంలో చెబుతున్నాయి. నిత్యము ఇంటి ముందు వెనక భాగంలో తులసి ముందు ముగ్గులు వేస్తే ముగ్గు పాజిటివ్ they ముగ్గు they positive దైవ శక్తులు ఇంట్లోకి ఆకర్షిస్తాయి. దుష్ట శక్తులు రావు, నెగిటివ్ ఎనర్జీ రాదు. ఎప్పుడు మన ఇల్లు శుభ్రంగానే ఉండాలి. శుభ్రత శుచిత ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మనమైనా అంతే కదండి, ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఆ ఇల్లు శుభ్రంగా ఉంద అనుకోండి, ఆ ఇంట్లో కూర్చోవాలి అనిపిస్తుంది. అదే చెడు వాసన వస్తా బాగా లేకపోతే ఎప్పుడెప్పుడు లేచి వచ్చేయాలా అనిపిస్తుంది. ఏదైనా అంతేనండి, లక్ష్మీదేవికి కూడా అంతేను, లక్ష్మీదేవికి కూడా అంతేను. మన శుచి శుభ్రతను చూసి మనకి ఆ మన ఇంట్లోనే ఉండిపోతుంది. తులసి కోట దగ్గర ముగ్గులేస్తే చాలా మంచిది కదండి. తులసి సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపం కదా. తులసి కోట దగ్గర ఎప్పుడు శుభ్రంగా ఉండాలా. ఆమెకి నీట్గా ఉంటేనే నీళ్లు రోజు పోసి, నిత్యం నీళ్లు పోసి దీపం పెట్టాలి. అక్కడ దీపం పెడితేనే మంచిది. తులసి అమ్మ దగ్గర నైవేద్యాలు కూడా సమర్పించాలా. ఉదయం తీరిక లేని వాళ్ళు సాయంకాలం అయినా చేసుకోవచ్చు. శుక్రవారం పూట తులసి మొక్కను కొయ్యకూడదండి. తులసి పత్రాలను కొయ్యకూడదు. ముందు రోజు ఒకవేళ విష్ణుమూర్తికి పెట్టాలి అనుకుంటే ముందు రోజు కోసుకొని పెట్టుకోవచ్చు. ఏకాదశి రోజు, శుక్రవారం, మంగళవారం, ఆదివారం పూట అసలు ఆడవాళ్ళు తులసి మొక్కను కొయ్యకూడదంట. తులసి పత్రాలను మగోళ్లే కొయ్యాలట పూజలు చేస్తే, పూజలు చేసే మన విష్ణుమూర్తికి పెట్టడానికి. ఆ దళాలన్నీ ఎండిపోయినాయి అనుకోండి, తులసి దళాలు అవన్నీ తీసేసేయాలా. మొత్తం తీసేసి వేడంగా పెట్టాలా. మనకి తీసేసి చెట్టు కింద తొక్కకుండా పెట్టాలా, లేకుంటే ఆ తొట్టులోనే వేస్తే వస్తాయి. ఈ దేవాలయాల ముందు ముగ్గులు వేస్తారు కదా, ముగ్గులు వేస్తే అంత మంచిదండి. సుమంగలిగా వైకుంఠానికి వెళ్తారట పెద్దలు పండితులు చెప్తారు.